వెంకట వెంకటకృష్ణ గారు
కొని చెప్పండి.
వెంకటకృష్ణ గారు మీకు మాట చెప్పాలి. నేను ప్రభుత్వంలో భాగస్వామిని, ప్రభుత్వంలో బాధ్యత కలిగిన వ్యక్తిని, కూటమి ప్రభుత్వ పరిపాలన గురించి వివరంగా చెప్పాల్సిన ధర్మం కలిగిన వ్యక్తిని, సోషల్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్గా. పరిపాలన అంటే అబ్రకదబ్ర కాదు, ఒక మాయతోనో మంత్రంతోనో చేసే పని కాదు. పరిపాలన అంటే సమస్యలు వస్తాయి, ఆ సమస్యలను సరిదిద్దుకుంటుందా ముఖ్యమంత్రి, సరిదిద్దుకోవటం లేదనేది మీరు ఆలోచించండి. మీరు ఒక మాట అడిగారు బాలకోటయ్య గారు, ఏమన్నా అవకాశాలు ఉంటే తప్పులు ఏమైనా జరిగితే సరిదిద్దుకునే అంశాలు కూడా ఉంటాయి కదా అని. ఎస్, మీరు ముఖ్యమంత్రిని గమనిస్తే మా ఎమ్మెల్యేలే అసెంబ్లీలో సమస్యలు లేవనెత్తుతున్నారు. ఎమ్మెల్యేల పనితీరుని మెరుగుపరిచేందుకు మంత్రులకు ఆదేశాలు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క ఎమ్మెల్యేని తప్పు ఎవరైనా చేస్తే పిలిపించుకొని వార్నింగ్ ఇస్తున్నారు. ఎంత గట్టి వార్నింగ్ ఇస్తున్నారో అంత గట్టి వార్నింగ్ ఇస్తున్నారు. అంతే తప్ప ఏ అనంతబాబులాగా హత్య చేసి వస్తే తొడ మీద కూర్చోబెట్టుకోవాలా, ఏ మాధవలాగా ఇప్పదీసి జీపిస్తే ఊరంతా ఇప్పది ఇప్ప ఇప్పదీసి చీపించాలని చెప్పేసి అని పర్మిషన్ ఇవ్వాల. ఎందుకంటే నేను ఒక మాట చెప్తా, మీరు అడిగారు కాబట్టి చర్చ జరుగుతుంది కాబట్టి చెప్తున్నా. పీపీపీ అంటే ప్రైవేటు రంగం కాదు, ముందు అది గుర్తుంచుకోండి. చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, public private partnership, public private partnership.
సగమా?
మీకు ఒక మాట చెప్తానండి, పీపీపీ
అదేనండి,
పీ
అంటే
సగం సగం ప్రైవేటా?
ఫోర్ అండి, పీ త్రీ కాదు, పీ ఫోర్ బాలకోట గారు.
ప్రజల సొమ్ముతో, అదే ప్రజల ప్రజల సొమ్ముతో ఒక మాట ఒక మాట ఒక మాట అన్న, ప్రజల సొమ్ముతో ప్రజావేదిక నిర్మిస్తే కూలగొట్టడం కాదండి పీపీపీ. ప్రజల ప్రజల యొక్క రాజధాని కోసం భూములు ఇస్తే, భవనాలు నిర్మిస్తే వాటిని శిథిలం చేయటం కాదండి పీపీపీ. రోడ్లు తవ్వకపోవటం కాదండి పీపీపీ. ఉండ అసెంబ్లీని, ఉండ హైకోర్టుని, శాసనసభని హేళన చేసి ఋషికొండ లాంటి చోట ఐదు వందల కోట్ల రూపాయలతో కట్టడాలు కట్టడం కాదండి పీపీపీ. ప్రభుత్వము, ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్పింది. అసలు మనం ఎక్కడున్నామండి ఈ రోజున? వెంకటకృష్ణ గారు, మిమ్మల్ని నేను అడుగుతున్నాను, what is the meaning of the Aarogyasri? What is the meaning of the Aarogyasri? ప్రభుత్వ వైద్యశాలల్ని పక్కన పెట్టి ప్రైవేటు వైద్యశాలలు పోషించడమేనా? What is the meaning of the fee reimbursement? మనం ప్రైవేటైజేషన్లో ఉన్నాం. చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఎక్కడ కూడా విద్యార్థులకు నష్టం జరగకుండా, సేట్లకు నష్టం జరగకోకుండా త్వరితగతిన ఈ పదకొ పదిహేడు కళాశాలలు పూర్తి చేసే పని చేస్తూ ఉన్నారు. మీ సందర్భంగా ఒక మాట చెప్తానండి, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం పులివెందుల్లో నూట ముప్పై కోట్ల రూపాయలతో బస్టాండ్ కట్టాడు అంతర్జాతీయ స్థాయిలో. ఇదే వైద్యశాలకి ఐదు వందల కోట్ల రూపాయలకి నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఆయన నియోజకవర్గంలో ఖర్చు పెట్టాడు.
ఇది ఆయన చేసిన పని, ఇది ఆయన చేసిన పని. ఈ రోజున మీరు ఒక్క మాట చెప్తాను వెంకటకృష్ణ గారు, ఈ ఈ రోజున విదేశీ విద్య పెట్టినా, ఈరోజు కూడా చూడండి, విదేశాలకు వెళ్ళే విద్యార్థులకి పావలా వడ్డీ కింద రుణాలు ఇవ్వాలని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఆ రోజున విదేశాలకు విద్య విద్యకి వెళ్ళటానికే ఏమీ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మనసు చిత్తశుద్ధిగా ఉంటే కార్యక్రమాలు అలా ఉంటాయి. ఈ రోజున కో ఇందాక నిన్న మీరు ఎక్కడో విన్నాను నేను, మీరు అన్నమాట, కోతికి కొబ్బరి చెప్ప దొరికినట్టుగా ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, పీపీపీ పద్ధతి మూలాన ఏదో జరిగిపోతుందని
నేనే ఎక్కడో ఎక్కడో వినడం ఏంటి, నేనే నిన్న నేనే మాట్లాడా.
అలా ప్రచారం చేస్తున్నారు. ఇదంతా ప్రజలు అర్థం చేసుకోవాలి. నేను ఒక ఈ ప్రభుత్వంలో ఉన్న మనిషిగా చెప్తున్నాను సార్, ఏది కూడా ప్రజలకు దూరం. నేను ఒక్క మాట చెప్తాను వెంకటకృష్ణ గారు, ఎనభై ఐదు లక్షల చెత్తనెత్తేశారండి. ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త పేరుకుపోయి ఉందండి. అసలు వాళ్ళు చేసిన పాపాలను కడుక్కోవటానికే నీళ్లు చాలటం లేదు సార్. నువ్వు ఇష్టానుసారంగా పరిపాలనను కుదేలు చేసి, పాపాలు చేసి, మద్యం ఏర్లై పారించి, మూత్రపిండాలు దెబ్బతీసి, రక్తాలు అమ్ముకొని ప్రజల్ని చంపి, దీనికి సమాధానం చెప్పరా జగన్మోహన్ రెడ్డి గారు? మూతలు బిగించారు, బాటిల్స్ మార్చారు, దేని ఇప్పటి వరకు సమాధానం చెప్పాడు వెంకటకృష్ణ గారు? ఈ మద్యం ఈ మద్యం కేసు మీద నోరిప్పాడా, మాట్లాడా? ఆయనకు ఒక పత్రిక ఉందని చెప్పేసి, ఒక డబ్బా ఛానల్ ఉందని చెప్పేసి వాయించుకోవడం తప్ప. వెంకటకృష్ణ గారు ఒక్క మాట అడుగుతానండి, ముఖ్యమంత్రి అంటే ఏంటో అర్థం? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల రాజకీయ నాయకుడు, నాలుగు సార్లు ముఖ్యమంత్రి. ఆయన ఎందుకు పేపర్ పెట్టుకోలేదండి? ఆయన ఎందుకు ఛానల్ పెట్టుకోలేదండి?
తెలివైనోడు కాబట్టి.
ఏ పెట్టుకోవచ్చు కదా, పెట్టుకోలేదా తెలుగుదేశం పార్టీ? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాయింపు సెక్షన్ పెట్టుకొని నువ్వు ప్రచార సాధనాలు చేస్తున్నావు.
తెలివే కాదండి, తెలివైనోడు కాబట్టి పెట్టుకోలేదు.
తెలివి కాదండి, ఒక ప్రభుత్వ అధినేతగా ఉండి ప్రభుత్వ అధినేతగా ఉండి మీడియాని పెట్టుకోకూడదు అనుకున్నాడు. మేము జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టు పెట్టుకున్నాడండి? వాయించుకోవటానికా, ఆయన ఛానల్లో చెప్పుకోవటానికా? ఓ మీడియా ఉందా ఆయనకి?
సరే
మీడియా ఉందా ఆయనకి? మీడియా లేనిది చంద్రబాబు నాయుడు గారికి. ఇప్పుడు ABN ఛానల్ చంద్రబాబు నాయుడు గారిది ఎట్ట అవుతుంది?
సరే ఓకే ఓకే అయితే అయితే ఒకటండి, ఇక్కడ రెండు విషయాలు మనం ఆలోచించాలి.
ఈటీవీ చంద్రబాబు నాయుడు గారిది ఎట్ట అవుతుంది?
ఈయన ఈ మెడికల్ కాలేజీలకి ఇది కోతికి దొరికిన ఇంకొక కొబ్బరికాయ, నకిలీ మద్యం ఒక కొబ్బరికాయ అయితే ఈ కాలేజీలు అనే అంశం ఇంకొక కొబ్బరికాయ. ఇప్పుడు ప్రైవేటైజేషన్ అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రతి రంగంలో చోటు చేసుకుంటున్న ఒక పరిణామం. ఆ పరిణామం మంచిదా చెడ్డదా అనే దాని మీద అదొక చర్చ, దాని విషయంలో నేను దాంట్లోకి పోవట్లే. ఇక్కడ ఇది ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం. ఇందాక రాజేష్ గారు చెప్పినట్టుగా ఈయన గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే సగం సీట్లు ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేలాగా దోసుకునేలాగా అప్పుడు జీవోలు ఇచ్చాడు. ఇప్పుడు అది ఏమీ తెలియదు జనానికి అన్నట్టుగా సుద్దపూస కబుర్లు చెప్తున్నారు ఇప్పుడు ఒకటి. రెండోది, ఇన్నాళ్ళు కాలేజీ ఆగిపోవడం వల్ల లేదా ప్రభుత్వం నిర్మించడం లేట్ అయిపోతే ఒక కామన్ ఫ్యాక్టర్ ఇక్కడ ప్రజలకు తెలియాలి. అది బాబుజీ గారు, నేను దీన్ని చాలా సీరియస్గా ప్రజలకు తెలియడం కోసం చెప్తున్నా. ఒక మెడికల్ కళాశాల వచ్చింది అంటే దానికి అనుబంధంగా ఒక టీచింగ్ హాస్పిటల్ వస్తుంది.
అవునండి,
ఆ టీచింగ్ హాస్పిటల్ కార్పొరేట్ సేవలను అందిస్తుంది.
ఉండాలి.
నిర రేయింబౌళ్ళు డాక్టర్లు అందుబాటులో ఉంటారు. అక్కడ పేద ప్రజలకి ఉచితంగా ప్రభుత్వ సేవలు అందుతాయి. ఎందుకంటే అది ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో నడిచే కాలేజీ కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం పూర్తి చేస్తే అక్కడ ఒక టీచింగ్ హాస్పిటల్ వస్తుంది.
అవును, అవునండి, అవునండి.
మినిమం మినిమం వంద బెడ్స్ హాస్పిటల్ వస్తుంది, ఐదు వందల పడకలు
ఐదు ఐదు వందల పడకలు.
త్రీ ఫిఫ్టీతో స్టార్ట్ అవుతుందండి.
మినిమం అంటున్నాను అందుకని మినిమం వంద ఐదు వందల పడకల హాస్పిటల్ వస్తుంది.
ఉమ్.
పడిగే పదిహేడు కళాశాలలు.
అవును.
ఈ పదిహేడు కళాశాలలు పూర్తయితే పూర్తయితే కాదు, వాటితో పాటే హాస్పిటల్ కూడా అవుద్ది. హాస్పిటల్ కూడా అయితేనే టీజీ ఇక్కడ సీట్లు పర్మిషన్లు ఇస్తారు.
ముందు హాస్పిటల్ అవుతుందండి, ముందు హాస్పిటల్ అవ్వాలండి.
అదే ఇంత minimum common sense common sense లేక కాదండి, జనానికి తెలియదు అనుకోవడం, జనానికి తెలియదు మనం ఏం చెప్పితే అది నమ్మేస్తారనుకోవడం. నీకు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం అయితే వచ్చిన నష్టం ఏంటి? అక్కడ అసలు లేనిది ఒక కాలేజీతో పాటు ఒక అద్భుతమైన హాస్పిటల్ వస్తుంది కదా. నువ్వు ఇచ్చిన జీవోలే కదా ప్రకా నువ్వు ఇచ్చిన జీవోల ప్రకారమే కదా సీట్లు వస్తాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సీట్లు కేటాయిస్తుంది. ఆ సీట్లు కేటాయించిందని నువ్వు ఇచ్చిన జీవోల ప్రకారమే ఇస్తారు. కానీ హాస్పిటల్ ఉంది కదా. ఇది ఇది ప్రజలకి చెప్పే దమ్ము ధైర్యం రేపు నిరసనల రూపంలో వెళ్ళే జగన్మోహన్ రెడ్డికి ఉందా అనేది ఒక పాయింట్. రెండో పాయింట్, అరవై మూడు కిలోమీటర్ల ర్యాలీయా? ఎందుకంటే అరవై మూడు కిలో ఎందుకు డైరెక్ట్గా తాడేపల్లి నుంచే ర్యాలీగా పోరాదు? దానికి సిపి గారు అనుమతి ఇవ్వలేదు, కుదరదు అన్నారు. ఎందుకు ఇవ్వాలి అనుమతి? ఇవ్వాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు అమరావతిలో బస్సు వేసుకుని పర్యటనకి వెళ్తేనే రాళ్ళు చెప్పులైతే అప్పుడున్న డీజీపీ ప్రజాస్వామ్యంలో నిరసన అన్నాడు.